అనగనగా ఒక అడవిలో ఒక పులి దర్జాగా ఉండేది. ఒకరోజు ఆ పులి ఒక కట్టెలు కొట్టే వాడిని చూసింది. అతనిపై ఎగబడుదాము అనుకునే సమయానికి అతని కూతురు భోజనం తీసుకుని అక్కడికి వచ్చింది. ఆ అమ్మాయి పులికి చాలా అందంగా కనిపించింది. చూసిన వెంటనే ఆ పులి ప్రేమలో పడ్డది. కొంచెం సేపటి తరువాత ఆ అమ్మాయి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ పులి కట్టెలు కొట్టేవాడితో మాట్లాడాలని నిశ్చయించుకుంది. చెట్టు చాటు నుంచి బయటికి వచ్చింది. పులిని చూడంగానే ఆ కట్టెలు కొట్టే అతను చాలా భయపడిపోయాడు. పారిపోయే క్షణంలో పులి,
నన్ను చూసి భయపడకండి, నేను మిమ్మల్ని ఏమి చేయను. నాకు మీ అమ్మాయి నచ్చింది. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను
అంది. అతను భయంలో కూడా చాలా చురుకుగా ఆలోచించాడు.
నాకు ఇష్టమే, కానీ మా అమ్మాయి మీ కోరెలు, మీ గోళ్లు చూసి భయపడుతుందేమో, పెళ్లికి ఒప్పుకోకపోతే
అన్నాడు. పులి ఆలోచించకుండా,
అమ్మాయి కోసం నేను నా కోరెలు, గోళ్లు తీయించేస్తాను అంది.
ఆ మాట వినగానే అతను పులి గోళ్లు, దంతాలు కోసేశాడు. దంతాలు, గోళ్లు లేని పులి అంటే భయం ఉండదు కదా. కట్టెలతో, రాళ్లతో, చేతికి అందిన ప్రతీదానితో పులిని తరిమి తరిమి కొట్టాడు. దెబ్బకి మళ్లీ ఆ పులి ఏ మానవుడి దరిదాపులకి వెళ్ళలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.